జుబేర్ గారంటే వారి సొంత నిధులతోటైనా జూకల్ గ్రామానికి ఎంత ఖర్చు పెట్టారు, ఏం అభివృద్ధి అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా తన జూకల్ అంటే గ్రామం తనకి ఇష్టమైన గ్రామం కాబట్టి ఆ గ్రామంలో తన సొంత నిధులతోటి ఎన్ని కోట్లు పెట్టాడు ఏంది అని వారి మాటల్లో తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఎన్ని ఇప్పటి వరకు మీరు గెలవకపోయినా గెలిచినా అందరితోటి మమేకమై ప్రజలతోటి ఇటు రైతాంగంతో అందరితోటి యువకులతోటి లీడర్లతోటి కలిసి మీరు ఎన్ని జూకల్ గ్రామంలో ఎంత ఖర్చు పెట్టారన్న మీ డబ్బు?
నేను గతంలో వార్డు మెంబర్గా ఉన్నా, రెండుసార్లు సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నా, వార్డు మెంబర్గా ఉన్నా. నా సొంత డబ్బులతోనే నేను ఇంచుమించుగా ఒక 50 నుంచి 60 ల్యాక్స్ వరకు నేను పెట్టినాను. అది అందరికీ తెలుసు. నా పనితనం చూసి అందరు ఇప్పుడు ఏమంటారు అంటే ఒక్కసారి అవకాశం ఇద్దామని నడిపిస్తారు. నేను గిట్ట కోరుకుంటున్నా, ఈ ఒక్కసారి నన్ను అవకాశం ఇస్తే 100% జుల్కల్ డెవలప్ చేసుకుందామని నా ఉద్దేశం. ఎందుకంటే నేను మాట ఇస్తే తిరగబడను, మాటకు కట్టుబడి ఉంటాను.
కత్తెర గుర్తుకే,
అది
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
అదేవిధంగా
ఇంకో మనతో పాటు కూడా మాట్లాడడానికి వార్డు మెంబర్ ఐదో వార్డు మెంబర్ గారు ఉన్నారు.
ఐదో వార్డు
వారితో మాట్లాడదాం. చెప్పండి వార్డు మెంబర్ గారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో అందరూ కూడా పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి ఈ పోటీలో జుబేర్ గారు ఇందాకనే వారి మాటల్లో విన్నాం, రెండుసార్లు కూడా అత్యంత గట్టి పోటీ కాదు, అది ఈజీ పోటీయే. అది మా జుల్కల్ గ్రామ జనానికి అది తెలుసు. ఈరోజు వారు చేస్తున్నటువంటి విషయము మా ఊరు జనానికి మరొకసారి నేను గుర్తు చేయదలుచుకున్నా. ఎందుకంటే ఈరోజు 11 తారీఖు అయితే మళ్ళీ ఎదుటి వాళ్ళు ఎవరేమనుకున్నా మళ్ళీ కనిపించినటువంటి ఈ ప్రోత్సాహం రేపటికి వారి నుంచి తీసుకున్నటువంటి ఏదైనా సరే, ఒక హాస్పిటల్ సమస్య కావచ్చు, ఒక కేసు విషయంలో సంబంధించి కావచ్చు, ఒక లాయర్ విషయం సంబంధించి కావచ్చు, యాక్సిడెంట్ జరిగితే సంబంధించి విషయం కావచ్చు, ఆర్థికంగా మా దగ్గర డబ్బులు లేవు అని ఒక జుబేరన్నా అని ఒక ఫోన్ చేస్తే ఆన్లైన్లో కానీ, ఆన్లైన్లో డబ్బులు లేకపోతే లిక్విడ్ క్యాష్ ఉంటే తన మనుషులతో 50,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, రూపాయి కావచ్చు, తన వంతు తను సాయం చేసాడు. వెనక మళ్ళీ చూసుకోలేదు. ఇది మేము ఊరి జనంగా మాకు ఇది అర్థమైంది కాబట్టి మేము కూడా వారికి సపోర్ట్ ఉండి, ఇంకా ఇప్పుడే అధికారం లేనప్పుడే, అంటే అభ్యర్థి ఉన్నప్పుడు అది అలాగే, గెలవనప్పుడే గత చేసాడు, మరి గెలిస్తే ఇంకెంత చేస్తాడన్న ఆలోచన మాకు చదువుకున్న వాళ్ళకి ఉండాలని చెప్పాలన్న సదుద్దేశంతో వారికి తోడుగా మేము ఉండాలి, వారికి కుడి భుజమై ఉండాలి, ఎడమ భుజమై ఉండాలి. వారి అభ్యున్నతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని సదుద్దేశంతో ముందుకు పోవాలని చెప్పేసి పుషప్ అదే సపోర్ట్నెస్ కోసం మేము ఈ రోజున వారికి అండగా చేరడం జరిగింది. ఈ రోజున భారీ ఎత్తున, అతి భారీ ఎత్తున ఓట్లేసి వారిని గెలిపించుకొని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఈ గ్రామ అభివృద్ధికి సంబంధించి కానీ అక్క, చెల్లి, తమ్ముడు, తాత, అమ్మ, చిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే ఆశించిర్రో జుబేర్ గారు ఈసారి రావాలని చెప్పనని వారికి మరొకసారి సవినయంగా నేను కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి విషయం ఏదైతుందో అది ఓటు రూపేణా వేసి వారిని భారీ ఎత్తున గెలిపించుకొని ఈ గ్రామ అభివృద్ధికి అభ్యున్నతిగా ఉందాం.
అన్న ప్రధానంగా చూసుకుంటే అంటే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు నిరుపేద వాళ్ళు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఏదైనా అంత్యక్రియలకు కానీ అలాంటి సహకారాలు మనతో జుబేరా గారితో ఆర్థిక సాయం అందుతుందంట.
గెలుపు కన్ఫర్మ్ అయింది, భారీ మెజార్టీ లక్ష్యంగా పనిచేస్తాను.
అది జనాలకు తెలుసు. ఇక దాని గురించి నేను ఎక్కువ చెప్తే మంచిగా ఉన్నది. కాకపోతే ఎవరైతే అర్ధరాత్రికి నా తన సాయం చేయమని వస్తే దాన్ని ఖాళీ చేయకుండా నాతో ఎంతో కొంత వచ్చినందుకు నేను సాయం చేసి పంపిస్తాను. ఇక నేను వాళ్ళతోని కూడా ఇక నేను ఎక్కువ దాని గురించి ఎందుకంటే ఎక్కువ చేయొద్దు.
జుబేర్ నగర్ నాయకత్వం, జుబేర్.
మతాలకు అతీతంగా గ్రామంలో అందరితో కూడా కలివిడిగా ఉండి బతుకమ్మ పండుగ కానీ, బోనాల పండుగ కానీ, వినాయక చవితి కానీ ప్రతి పండుగను కూడా అందరిలో మమేకమై అందరికీ అందుబాటులో ఉండి తోడుగా ఉండి అన్ని పండుగలు కూడా జుబేర్ గారు నిర్వహిస్తుంటారు. అదేవిధంగా జుబేర్ గారు ఓన్లీ 10th ward మెంబర్గా ఇంతకుముందు ఉండి దాదాపు ఒక 30 నుంచి 40 లక్షల రూపాయలు ఆయన సొంత నిధులు కూడా పెట్టి గ్రామ పంచాయతీలో నిధులు లేకపోయినా ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసిండు. ఆయన వార్డు మెంబర్ ఉంటేనే 30-40 లక్షలు ఖర్చు పెట్టి చేసిండు అంటే రేపు పొద్దున ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా యువతకు కూడా ఎవ్రీ ఇయర్ స్పోర్ట్స్ పెట్టడం కానీ, పెద్దవాళ్ళకు వృద్ధులకు కూడా ఆర్థికంగా అందుబాటులో ఉండడం కానీ, ఎవరైనా పెళ్ళిళ్ళు అయితే కానుకల్లాగా ఎక్కడ రంగులు ఆర్భాటాలకు పోకుండా ఇవ్వడం కానీ, ఎవరైనా అంత్యక్రియలు అయితే కూడా ఖచ్చితంగా అక్కడికి రావడం, వాళ్ళ భుజం తట్టి వాళ్ళకు ఆయన ధైర్యాన్ని ఇచ్చి ఆయన ఆర్థికంగా కూడా ఆయన చేసేది ఏదో కంపల్సరీ ప్రతి ఒక్కరికి కూడా చేస్తున్నారు. ఊరు ప్రజలంతా కూడా జుబేర్ భాయ్ ఎంబడి ఉన్నారు. రేపు పొద్దున కూడా ఫ్యూచర్లో కూడా ఆయన ఎంబడి ఉండి ఖచ్చితంగా గెలిపిస్తారు. గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా ఏకపక్షంగా జుబేర్ భాయ్ని గెలిపించాలని కూడా అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా జుబేర్ భాయ్ కత్తెర గుర్తుకు ఓటేసి జుబేర్ భాయ్ని అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు జరగని అభివృద్ధిని జుబేర్ భాయ్ నాయకత్వంలో ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఆయన ఎలాంటి పదవిలో లేకపోయినా అందరికీ ఆర్థికంగా అయినా, హాస్పిటల్ ప్రాబ్లం అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఊళ్ళో పంచాయతీలు అయినా ఒక్కొక్కరిని ఇంటికి పోయి పిలిస్తే కూడా వాళ్ళు రారు. కానీ ఈయనకు ఒక ఫోన్ చేస్తే ప్రాబ్లం ఉన్న దగ్గర మాత్రం 100% జుబేర్ భాయ్ ఉంటాడు. ఇంతకు ముందే మనకు అంత సర్వీస్ ఇచ్చిండు. ఒకవేళ సర్పంచ్గా ఉంటే కనుక 24/7 అందుబాటులో ఉండి ఊరికి సేవ చేసుకోవడానికి జుబేర్ గారు సిద్ధంగా ఉన్నారు. మనమందరం కూడా ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం నిలబడి కులాలకు, మతాలకు, అతీతంగా జుబేర్ భాయ్ కత్తెర గుర్తుకు ఓటేసి జుబేర్ భాయ్ గారిని గెలిపించాలని చెప్పి అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఓటేసి జుబేర్ భాయ్ని మంచి మెజారిటీతో గెలిపించుకొని మన గ్రామ అభివృద్ధిలో అందరం కూడా తోడుగా నీడగా ఉండి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నా వందనాలు.
Thank you, thank you, thank you అన్న. ఇది ఏమైనప్పుడు కూడా మనకు సర్పంచ్ గెలిచిన తర్వాత అభివృద్ధి దశలో తీసుకుపోతా అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఇక్కడ చుట్టుపక్కల పక్కలలో ఇండస్ట్రీలు ఎక్కువ ఉండడంతో యువకులకు కూడా చాలా ఉపాధి ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పిస్తానని కూడా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, హైదరాబాద్.